హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata Real Estates Vijayawada Properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం నున్న ఏరియా అండి. ఇది నున్న టీచర్స్ కాలనీ ఏరియా. ఇది నున్న టీచర్స్ కాలనీలో రెండు వందల నలభై ఒక్క గజం మీ ముందుకు తీసుకొచ్చామండి. చక్కగా ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్ రెండు వందల నలభై ఒక్క గజం అండి. ముప్పై మూడు అడుగులు రోడ్డు ఫేసింగు. చక్కగా మీరు చుట్టూ గమనించవచ్చు. చుట్టూ అన్నీ కూడా ఇల్లు. ఈ సైడ్ చుట్టూ అన్నీ కూడా ఇల్లు అండి. ఇళ్ళ మధ్యలో ఉన్న సైట్ అండి ఇది. ఇదిగోండి, మీకు కనిపించే ఈ రేకుల షెడ్డే రెండు వందల నలభై ఒక్క గజం అండి ఇది. నున్న టీచర్స్ కాలనీ, ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్ అండి ఇది. వెస్ట్ పడమర ఫేస్ అండి ఇది. మీరు గమనించవచ్చు, పక్కన ఇల్లు, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా ఇల్లేనండి. ఈ రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, నున్న టీచర్స్ కాలనీ అండి ఇది. టీచర్స్ కాలనీలో రెండు వందల నలభై ఒక్క గజం మంచి ఆఫర్ ప్రైస్కి మీ ముందుకు తీసుకొచ్చామండి. పడమర ఫేస్ అండి ఇది. కొలతలో ముప్పై ఐదు రోడ్డు రోడ్డు ఫేసింగ్ ముప్పై ఐదు అండి. లోతు రోడ్డు ఫేసింగ్ ముప్పై ఐదు, లోతు అరవై రెండు అండి ఇది. రోడ్డు ఫేస్ వచ్చేసి ముప్పై ఐదు వెడల్ రోడ్డు ఫేస్ ఉంటుందండి. అరవై ఐదు లోతు ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీరు గమనించే చుట్టూ ఇల్లు, ఇళ్ళ మధ్యలో ఉన్న ఇళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి అనుగుణంగా ఉన్న సైట్ అండి. ఆల్రెడీ ఇందులో రేకుల షెడ్ ఉంది. ఒక నాలుగు వేలు రెంట్ వస్తుంది. ఇందులో నాలుగు వేలు ఆల్రెడీ రెంట్ వస్తుందండి ఇక్కడ. ఈ సైట్ని మీరు విజిట్ చేయాలంటే మా నెంబర్ను సంప్రదించండి. మా mobile number nine two nine one double zero nine one double zero. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.